నమస్కారం.
నమస్కారం.
నమస్తే మేడం. కూర్చోండమ్మా.
మమ్మీ, మమ్మీ,
ఏమిటమ్మా కోపం? మీ మమ్మీ స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళింది. ఎందుకు మా టీవీ ఆఫ్ చేశావు? కాసేపట్లో మీ ప్రశ్నలు మా సమాధానాలు కార్యక్రమం రాబోతూ ఉంది.
ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఏమిటమ్మా అది?
మా నాన్న ఎవరు చెప్పు తాతయ్య.
ఇంతకాలం అడుగుతున్న ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నావా తల్లి? చెప్తానమ్మా.
ఏమిటి మీరింకా రెడీ అవ్వలేదా? ఎక్కడికి? నాకు కాకినాడలో అసిస్టెంట్ కలెక్టర్ గా పోస్టింగ్ వచ్చింది కదండి, మీరు రావట్లేదా?
నాన్నగారు పోయి నెల రోజులు కూడా కాలేదు. అమ్మని ఒంటరిగా వదిలేసి నీతో ఎలా వస్తాననుకున్నా?
మీ అమ్మని కూడా తీసుకురండి.
మన వ్యవసాయం వ్యవసాయం మాత్రమే తెలిసి నేను అక్కడికి వచ్చి ఏం చేయగలను?
కౌలుకిచ్చేద్దాం. చదువు మాత్రమే వచ్చింది నేను ఈ పల్లెటూరులో ఏం చేయాలి? పిడకలు చేయాలా?
నీ చదువు మనకు పుట్టబోయే పిల్లలకు ఉపయోగించు. నీ విజ్ఞానాన్ని ఈ ఊర్లో ఉన్న 10 మందికి పంచిపెట్టు.
10 మందికి సేవ చేయడానికి నాకొచ్చింది నర్సు ఉద్యోగం కాదు, కలెక్టర్ ఉద్యోగం. ఎస్, 6 కోట్ల ఆంధ్రుల్లో ఇద్దరు సెలెక్ట్ అయితే ఆ ఇద్దరిలో నేనొక్కదాన్ని.
కౌసల్య,
నిజమే, నీ ఉద్యోగం ఇంకొకరికి ఇస్తే ఓ కుటుంబం నిలబడుతుంది. కానీ నేను నీతో వస్తే నా కుటుంబమే చెల్లా చెదరైపోతుంది. రావటం లేదని లెటర్ రాసాయి.
మీకోసం నా భవిష్యత్తును పాడు చేసుకోలేను.
కౌసల్య, నువ్వు గనక ఇక్కడ ఉంటే ఒక గ్రామ సర్పంచ్ భారీగా గౌరవం పొందుతావు. కానీ నేను అక్కడికి వస్తే ఒక కలెక్టర్ భర్తగా జవాను కంటే హీనం అవుతాను.
నాగరికత పెరిగిపోతున్న ఈ రోజుల్లో గ్రామం కంటే నగరమే ముఖ్యమని ఏదో ఒకరోజు మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు.
నువ్వు అనుకుంటున్న అధికారం కంటే నువ్వు నిర్లక్ష్యం చేసిన నీ వాళ్లే ముఖ్యమని, కలెక్టర్ పదవి కంటే కట్టుకున్నవాడే గొప్పని ఏదో ఒక రోజు తెలుసుకుని నువ్వే నన్ను వెతుక్కుంటూ వస్తావు.
నేను వెళ్తున్నాను.
అయితే ఇక మా అమ్మా నాన్న కలిసే అవకాశమే లేదా తాతయ్య?
ఉందమ్మా.
ఏమిటి తాతయ్య అది?
నువ్వు ఆ రాజును పెళ్లి చేసుకోవటం.
తాతయ్య!
అవునమ్మా, అతను ఎవరో కాదు, స్వయానా నీ మేనత్త కొడుకు, నీకు బావమ్మా.
బావా,
ఏంటమ్మా ఇవాళ్లే మర్చిపోయా?
అమ్మని నాన్నని కలపడానికి ఎంత నాటకం ఆడుతున్నావు నానమ్మా.
నీకెవరు చెప్పారమ్మా?
నేనే చెప్పానమ్మా. ఆ ఇంట్లో నేను, ఈ ఇంట్లో నువ్వు పాత తరానికి ప్రతినిధులుగా ఉండి కన్నీళ్లను పెట్టుబడిగా పెడితే ఇంతకాలానికి పంట పండిందమ్మా.
ఇంకా పండలేదు తాతయ్య.
బావా, బావా, I'm sorry బావా.
అయ్యో అయ్యో, మనం ఇక్కడ ఉన్నామని తెలిసి కూడా ఎలా వాటేసుకున్నారో చూడన్నయ్య.
వాళ్ళిద్దరిది లైలా బదులు ప్రేమమ్మ.
అబ్బా, వాళ్ళది ఫెయిల్ అయిన ప్రేమ తాతయ్య, మాది పెళ్లి దాకా పెరిగే ప్రేమ.
మధు,
ఏ అత్త, ఫంక్షన్లో ప్రైజ్ ఏ పాత్రకిచ్చావు? భాస్కర్రావు పాత్రకా, కౌసల్యాదేవి పాత్రకా?
నారదుడి పాత్రకి.
నాటకంలో నారదుడు లేడే.
అక్కడ లేకపోతేనే ఇక్కడున్నాడుగా.
ఉన్నానమ్మా, ఉన్నాను. ఆ నారదుడు లోక కళ్యాణం కోసం తగులు పెట్టాడు. ఈ నారదుడు మనవరాలి పెళ్లి కోసం, కూతురు కాపురం సర్దిద్దడం కోసం తాపత్రయపడుతున్నాడు.
నా కూతురికి ఈ బడుద్దాయితో పెళ్ళ?
పెళ్లి గురించి నీకేం తెలుసు? మా మావయ్యతో 6 నెలలు కాపురం చేసి ప్రొబేషనరీ పీరియడ్ అయిపోయినట్లు వదిలేసి వెళ్ళిపోయావు.
నోర్మయ్.
అదే మాట నేనంటే?
శభాష్రా మనవడా, ఇంతకాలం దీని మొగుడు, తండ్రి, తోడబుట్టినవాడు దీని నోరు ముయించలేకపోయారు. అందుకే నోరు పారేసుకుని బతుకుతాముంది.
మాధురి మెళ్ళో 3 ముళ్ళు పడ్డ మరుక్షణం ఆ నోరు మూతపడుతుందమ్మమ్మ.
కలలు కంటున్నావా? ఏమే ఇంకా నిలబడ్డావు? రా.
ఆగు కలెక్టరత్త, ఏ చేతులతో మాధురిని లాక్కెళ్తున్నావో అదే చేతులతో మాధురిని నన్ను ఆశీర్వదించేలా చేస్తాను.
ఛాలెంజ్ చేస్తున్నావా?
నా మనవడి తరపున నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఏనాటికైనా సరే నీ కూతురికి నా మనవడే మొగుడు.
ఇరువు మనవడు, ఏంటి వేళ ప్రత్యేకంగా పిలిచి మందు తాగిస్తున్నావు?
ఏం లేదు తాతయ్య, మీ ఇంట్లో ముగ్గురు మెంబర్లు ఉన్నారు కదా.
అవును, నేను, నా కూతురు, దాని కూతురును.
మాధురికి నన్ను చేసుకోవడం ఇష్టం లేదు.
మీ అత్తయ్యకి ఇష్టమే కదరా.
మరి నీకు?
నాకు
ఏసే తాతయ్య, నీ ఓటేసే, నాకు మెజారిటీ వస్తుంది. మా పెళ్లి చేస్తే నీతో రోజు ఇలా తాగిస్తా.
రామలింగం, ఏమిటి అలా చూస్తావు? నేను మందు సీసాని. పాపం నీ మనవడు నీ చేత మందు తాగిస్తున్నాడు కదా, ఓ రహస్యం చెప్పకూడదు. చెప్పే రామలింగం, చెప్పమంటే చెప్పి ఓ పని అయిపోతుందా?
ఒరే మనవడా, మీ అత్తయ్య ఈ పెళ్లికి ఒప్పుకోదురా.
ఎందుకని?
ఎందుకంటే
చెప్పి.
చెప్పేస్తాను రా. మీ నాన్న మీ అమ్మని మర్డర్ చేశాడు కనుక.
మా నాన్న ఊళ్ళో వాళ్ళని అనుకున్నాను, ఇంట్లో వాళ్ళని కూడా మర్డర్ చేస్తాడనమాట. ఎందుకు చంపాడు తాతయ్య?
అనుమానం.
ఏమని మనం?
నీ బాబు హైట్ ఎంత?
5 అడుగులు.
నీ హైట్?
6 అడుగులు.
నీ బాబు రంగు?
ఎరుపు.
నీ రంగు?
నలుపు.
మరి అక్కడే ఉందిరా, నువ్వు అర్థం చేసుకుంటేనా? నువ్వు ఇంతకాలం బతుకున్నావంటే నీ అదృష్టం అన్నమాట.
అమ్మ నా పుట్టినాన్న, మా అమ్మని చంపింది నువ్వే అనమాట.
ఎరా శోభనం పెళ్లి కొడుకులాగా సెంటు కొడుతున్నావేంటి కథ?
ఆ మాటలేంటి?
లేకపోతే ఏమిట్రా, అదేమో దాని కూతురు ఎవడికో ఇచ్చి పెళ్లి చేస్తానని ఛాలెంజ్ చేసింది, నువ్వేమో ఇక్కడ సెంటు కొట్టుకుంటున్నావు.
ఏం చేయమంటావు? అత్త కొంపకెళ్ళి మరదల్ని గదిలోకి లాక్కెళ్ళమంటావా?
అది కాదురా అయ్యా, ఆ పిల్లను ఒక్కసారి మనం ఊరు తీసుకెళ్ళి మీ మామయ్యకి చూపిస్తే సంతోషిస్తాడురా నా బిడ్డ.
అంతే కదా, ఇప్పుడే తీసుకెళ్తాను, ఒక్క నిమిషం ఉండు.
ఇంకా ఏమిటి షోకు?
అప్పుడు ఆ ప్రవరాఖ్యుడు హిమాలయ పర్వతాలకు చేరి దారి తెలియక దిక్కు తోచక గొంతెత్తి బిగ్గరగా ఏది ఏది గతి నాకు దేవా, ఎన్నాళ్ళీ గతి నాకు దేవా. ఎవర్రా నా వెనక రాయిచ్చి కొట్టింది?
మేం కాదు సార్, అటు ఎవరో గాడ్స్ కొట్టారు.
ఏమమ్మా
మేం కాస్త అటు పక్క ఎవరో జెంట్స్ కొట్టుంటారు.
ఎవడ్రా వాడు?
కాదు సార్, గాడ్స్ కొట్టారు.
కాస్త జెంట్స్, కాస్త జెంట్స్ కాదు, ఎవరో సన్యాసి కొట్టుంటాడు.
కాదు సార్, గాడ్స్ కొట్టారు. కాదు, సన్యాసి అంటావా?
ఇంకోసారి చెప్పు కొడతాను, జాగ్రత్త.
ఏంటి చెప్పించు కొట్టుకో.
అంటారా, ఏం చేస్తావు?
గాజులు తొడిగించుకుంటున్నావా?
తొందర కానివ్వండి, వంగ తోటలో కలుపు కూడా తీయాలి.
మాయా, మాయా, ఈ అమ్మాయిని ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా?
లేదే,
ఎవరో ఊహించుకో.
నువ్వు ప్రేమించిన అమ్మాయి ఉంటుంది.
అంతేకాదు, నీ ప్రేమకు నోచుకోని అమ్మాయి మీ అమ్మాయి.
నాన్న, అమ్మ తప్పు చేస్తే నన్నెందుకు శిక్షించావు నాన్న? కన్న తండ్రి ప్రేమకు ఎందుకు దూరం చేసావు నాన్న? చెప్పు నాన్న. నాన్న, నిన్ను చూడగానే నేనెంత ఆనందపడ్డానో తెలుసా
మాధురి చెప్పేదంతా నిజం మావయ్య.
అర్థమైందిరా, ఈ ఇంటి గుమ్మంలోకి, ఈ తండ్రి గుండెల్లోకి రావటానికి కనీసం నా కూతురైనా ప్రయత్నిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. అవునమ్మా.
నాన్న.